క్రీస్తునందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు కూడా దేవుని వాక్యం పంచుకునే అవకాశం ఆయన నాకు కలుగు చేసినందుకు ఆయనకి నేను కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. మనము దేవునిని వేరు వేరు పేర్లతో వేరు వేరు సందర్భాల్లో పిలవటం అనేది మనము ధ్యానం చేస్తూ వస్తున్నాము. ఇప్పటివరకు మనము ఎలోహిం, యావే, ఎల్ ఎల్యాన్, ఎల్ ఒలామ్, యెహోవా ఈరే వీటి మీద ధ్యానం చేసాం మనము. ఈరోజు మనము ఎల్రోయి, యెహోవా రాఫా ఈ పేర్ల మీద ధ్యానం చేద్దాం. మనము మన ప్రభు యొక్క నామములను మనము ఈ విధముగా తెలుసుకోవటం ద్వారా ఆయనకి మనము ఇంకా సన్నిహితముగా ఉండగలుగుతాము. ఆయన్ని ఇంకా పరిపూర్ణముగా హృదయపూర్వకముగా మనము ఆరాధించగలుగుతాము. ఆయన వ్యక్తిత్వం కూడా మనకి అర్థమవుతూ ఉంటుంది. ఈరోజు నేను చెప్పిన విధముగా మనము ఎల్రోయి అండ్ యెహోవా రాఫా గురించి చూద్దాము. దానికి ముందు ఏలోహిం అంటే ఆయనకి బలము లేక శక్తి అని అర్థం వస్తుందని మనం నేర్చుకున్నాము, అది తెలుసుకున్నాము. ఆయనకి ఎటువంటి హద్దులు లేవు అన్న విషయం మనము ఏలోహిం అన్న పదం ద్వారా వస్తుందని మనము గ్రహించాము. అదేవిధంగా యావే అనే పదము, ఆ నామము 6800 సార్లు పాత నిబంధనలో ఉచ్చరించబడి ఉంది. కేవలము ఎస్తేరు, ప్రసంగి, పరమగీతములు తప్ప మిగతా అన్ని పాత నిబంధన గ్రంథంలో యావే అనే పదము ఉచ్చరించబడి ఉండింది. ఇది ప్రభువు మనల్ని విడుదల కలుగు చేయుట, ఆయన జనాంగాన్ని ఆయన విడుదల చేయుట అనే దానికి ఎక్కువగా మనం ఉపయోగించవచ్చు. తర్వాత ఎల్ ఎల్యాన్ అన్న పదము కూడా ఉంది మనకి. ఎల్ అంటే ఏంటంటే the strongest అని అర్థం వస్తుంది, అతి బలమైన, అతి శక్తివంతమైన అని అర్థం వస్తుంది. ఎల్ ఎల్యాన్ అంటే ఆకాశమునకును భూమికిని సృష్టికర్త యగు సర్వోన్నతుడైన దేవుడు అని అర్థం వస్తుంది. అది మనం నేర్చుకున్నాము. అదేవిధంగా అతను మరి అబ్రహాము ప్రభువుని ఏ విధంగా విశ్వసించాడు, ఏ విధంగా నమ్మాడు, ఏ విధంగా ప్రభు అతన్ని ఆశీర్వదించాడు అన్న విషయం కూడా మనం గమనిస్తున్నాము. మెల్కీసెదెక్ కూడా అబ్రహాముని కలిసినప్పుడు ఉన్నతమైన స్థలంలో ఉన్న దేవుణ్ణి ఆరాధించడం మనం చూస్తున్నాము.
ఎల్ ఓలాం అన్న పదం కూడా మనము చూసాము. దాని అర్థం ఏంటంటే మార్పు లేని నిత్యుడైన దేవుడు అని అర్థం వస్తుంది. మార్పు లేని నిత్యుడైన దేవుడు అని అర్థం వస్తుంది ఎల్ ఓలాం అంటే. అదేవిధంగా యెహోవా ఈరే అంటే దేవుడు చూచుకొనును, లేకపోతే దేవుడు సమకూర్చును అని అర్థం వస్తుంది. ఇవన్నీ మనము అంతకుముందు ధ్యానం చేస్తున్నాము. ఈరోజు మనము ఎల్ రోయి అనేది చూద్దాం. The God who sees, దేవుడు లేకపోతే చూచుచున్న దేవుడు అని మనం చెప్పొచ్చు. The God who sees. మనందరికీ తెలుసు, అబ్రహాముకి సారాయికి, అబ్రహాము ఇసాక్ పుట్టకముందు అబ్రహాము అని పిలుస్తూ ఉండబడలేదు, అబ్రాము శారాయికి దేవుడు వాగ్దానం చేశాడు, కుమారుడు జన్మిస్తాడని, ఆ కుమారుని ద్వారానే జనాంగము వస్తుందని చెప్పి ఆయన వాగ్దానం చేశారు. కానీ ఆ వాగ్దానము నెరవేరటంలో కొంచెం ఆలస్యమైంది. సారాయి మరి గర్భం దాల్చే వయస్సు కూడా దాటిపోయింది. ఆవిడ ఇంకా బాగా ఓర్పు కోల్పోయి దేవుడిచ్చిన వాగ్దానం నెరవేర్చడు దేవుడు అనుకుని పరిస్థితుల్ని ఆవిడ చేతిలోకి ఆవిడ తీసుకుంది. తీసుకుని ఏం చేసిందంటే మనకు తెలుసు, తన దాసిని అబ్రహాముకి భార్య ఇవ్వటం మనం చూస్తున్నాము. ఆ కాలంలో ఏంటంటే దాసులంటే ఇంకా యజమానురాలు ఏం చెప్తే చేయాలి. అదేవిధంగా యజమానురాలు ఇప్పుడు అంటే దాసికి కుమారుడు పుట్టినా శారాయికి పుట్టినట్టుగానే లెక్క వస్తుంది అనమాట. అలా ఉండింది. అందుకని మరి దాసిని అబ్రహామును పెళ్లి చేసుకోమని చెప్పడము, ఆ దాసి అయిన హాగారు గర్భం దాల్చినప్పుడు అప్పటి వరకు ప్రశాంతంగా ఉన్న అబ్రహాము శారాయి కుటుంబము, ఆ జీవితము, కుటుంబ జీవితం మనం చెప్పచ్చు, అల్లకల్లోలం అయిపోయింది. ఎప్పుడైతే హాగారు గర్భం దాల్చిందో ఖచ్చితంగా ఆవిడకి గర్వం వచ్చి ఉంటుంది. నా యజమానురాలికి గర్భం రాలేదు, నాకు వచ్చింది, నేనే గ్రేట్ అని అనుకుని ఉండొచ్చు. అహంకారం బాగా వచ్చి ఉంటుంది. మరి యజమానురాలు మాట వినకపోయి ఉండొచ్చు. ఇక్కడ శారాయికి అసూయ, అక్కడ మధ్యలో ఏంటి, అక్కడ ఆగ్రహం ఉంది, వాళ్ళిద్దరి మధ్యలో సంఘర్షణ జరుగుతుండింది. ఆ ప్రశాంతమైన జీవితం అంతా కలహాలతో నిండిపోయింది, అంత వివాదాలు.
మరి శారాయి అబ్రహాముని చెప్పినప్పుడు, ఈ దాసిని పంపించి అన్నప్పుడు, నీ దాసి కదా, నువ్వేం చేసుకోవాలంటే చేసుకోని చెప్తే మరి బాగా హింసించడం మనకు తెలుసు. హాగారు ఆ పరిస్థితుల్లో యజమానురాల దగ్గర నుండి పారిపోయింది. పారిపోయినప్పుడు మనం చూసినట్లయితే అక్కడి ఎడారిలో హాగారికి దేవుడు కనిపించడం మనం చూస్తున్నాం. అక్కడ ఎడారిలో దేవుడు కనపడి దర్శనమిచ్చి తన వారసులందరూ కూడా తన కుమారుడు పుడతాడని, జన్మిస్తాడని, ఆ కుమారుని ద్వారా వారసులు ఎంతోమంది వస్తారని చెప్పి ఆయన వాగ్దానం చేస్తూ మనం చూస్తున్నాం. మనము ఆదికాండం 16 అధ్యాయము 6 నుండి 13 వచనాల వరకు చదువుదాం. మనము ఆదికాండం 16 6 నుండి 13 వచనాలు. సారాయి దాని శ్రమ పెట్టినందున ఆమె యొద్ద నుండి అది పారిపోగా, యెహోవా దూత అరణ్యములో నీటి బుగ్గ యొద్ద, అనగా షూరు మార్గములో బుగ్గ యొద్ద ఆమెను కనుగొని, శారయి దాసి అయిన హాగారు, ఎక్కడి నుండి వచ్చితివి, ఎక్కడికి వెళ్ళుచున్నావని అడిగినందుకు అది, నా యజమానురాలైన శారయి యొద్ద నుండి పారిపోవచ్చున్నానని. అప్పుడు యెహోవా దూత, నీ యజమానురాలి యొద్దకు తిరిగి వెళ్ళి ఆమె చేతి క్రింద అణిగియుండుమని దానితో చెప్పెను. మరియు యెహోవా దూత, నీ సంతానమును నిశ్చయంగా విస్తరింపజేసెదను, అది లెక్కింప వీలు లేనంతగా విస్తారమగునని దానితో చెప్పెను. మరియు యెహోవా దూత, ఇదిగో యెహోవా నీ మొరను వినెను, నీవు గర్భవతి అయి ఉన్నావు, నీవు కుమారుని కని అతనికి ఇష్మాయేలు అని పేరు పెట్టుదువు. అతడు అడవి గాడిద వంటి మనుష్యుడు, అతని చెయ్యి అందరికిని అందరి చేతులు అతనికిని విరోధముగా ఉండును. అతడు తన సహోదరులందరి ఎదుట నివసించునని దానితో చెప్పగా, ఇక్కడ నుండి జాగ్రత్తగానండి, 13వ వచనం. అది చూచుచున్న దేవుడవు నీవే అను పేరు తనతో మాట్లాడిన యెహోవాకు పెట్టెను, ఏలయనగా నన్ను చూచిన వాని నేను ఇక్కడ చూచితినని గదా అని అనుకొనెను. ఎల్ రోయి అంటే అర్థం అది, నన్ను చూచుచున్న దేవుడు. హాగారు ఆ పరిస్థితిలో ఉన్నప్పుడు, యజమానురాల దగ్గర నుండి పారిపోతున్న సమయంలో, ఎడారిలో ఉన్నప్పుడు, దిక్కుతోచని పరిస్థితుల్లో ఉన్నప్పుడు, ఆ ఎడారిలో నీరు దొరకని పరిస్థితుల్లో, చనిపోయే పరిస్థితుల్లో ఉన్నప్పుడు, అక్కడ ఒక నీటి బొగ్గ దగ్గర మరి యెహోవా దూత దర్శనమిచ్చడం మనం చూస్తున్నాము.
అక్కడ ఎల్ రోయి అని ఆవిడ చెప్పడం మనం గమనిస్తున్నాము. దీని ద్వారా మనం తెలుసుకోవాల్సిన విషయాలు ఏంటంటే, మన దేవుడైన యెహోవా మనల్ని చూస్తున్నాడు, మన హృదయాలు కూడా ఆయనకు తెలుసు. శారయి చేసిన ఎంపికలు, వాటి పరిణామాలు ఏంటో మనం చూసాము. దేవుని యొక్క ప్రణాళిక చొప్పున మనం వెళ్లకుండా పరిస్థితులు మన చేతుల్లోకి తీసుకుంటే ఎలాంటి పరిణామాలు వస్తాయో మనము దీని ద్వారా అర్థం చేసుకుంటున్నాం. మనము ఆయన వాగ్దానం చేశాడంటే ఖచ్చితంగా నెరవేరుస్తాడని మనము విశ్వసించాలి. ఆయన వాగ్దానములో మనం వేచి చూస్తూ ఆనందించాలి. ఎల్ రోయి అని అనబడుతున్న మన దేవుడు హాగారుని దుఃఖములో ఉన్నప్పుడు సందర్శించాడు, నెమ్మది కలుగు చేశాడు. అక్కడ ఆ సమయంలో ఆ పరిస్థితుల్లో హాగారికి దేవుని యొక్క ప్రేమ అర్థమైంది. దాసురాలుగా ఉన్న ఆవిడ్ని మళ్ళీ వెనక్కి వెళ్ళిపోమని ఆజ్ఞాపించినా సరే ఆవిడ మనస్సుకు విడుదల అనేది కలిగింది. ఇది జరగాలంటే ఇంకోటి, ఈవిడికి మనశ్శాంతి కలగాలంటే, ఆవిడికి ఆ ప్రేమ రావాలంటే ఏంటి? హాగారు కూడా దేవుణ్ణి నమ్మాలి, ఆ మాటను నమ్మాలి. ఎందుకంటే దేవుడు న్యాయవంతుడు. ఆయన ఆయన బిడ్డల్ని ఎవరిని కూడా అలాగా చూస్తూ వదిలిపెట్టాడు. అక్కడ మనం చూసినట్లయితే హాగారు కళ్ళతో పరిస్థితులంతా విపరీతంగా ఉన్నప్పుడు, అర్థం కాని అగమ్యగోచరంగా ఉన్నప్పుడు, ఆ పరిస్థితుల్లో దేవుడి దర్శనం ఇవ్వటం మనం చూస్తున్నాము. ఎల్ రోయి అని పేరు అక్కడ పెట్టడం మనం చూస్తున్నాము. తర్వాత నామము యెహోవా రాఫా. యెహోవా రాఫా అంటే the God who heals, స్వస్థపరచు యెహోవా. ఈ స్వస్థపరచు యెహోవా మనల్ని శారీరకంగా స్వస్థపరుస్తారు, ఆయన మానసికంగా స్వస్థపరుస్తారు, ఆధ్యాత్మికంగా స్వస్థపరుస్తారు. మనం రెండో రాజులు 5వ అధ్యాయం 10వ వచనం చూసినట్లయితే, రెండో రాజులు 5వ అధ్యాయం 10వ వచనంలో ఏ విధంగా ఆయన మనల్ని శారీరకంగా స్వస్థపరుస్తారో కనపడుతుంది.
అక్కడ ఆ అధ్యాయంలో నామాన్ అనే సైన్యాధిపతి కుష్ఠరోగిగా ఉన్నప్పుడు అతని ఇంట్లో పనిచేస్తున్న ఒక దాసి ప్రవక్త దగ్గరికి వెళ్ళి, ఎలీషా ప్రవక్త దగ్గరికి వెళ్ళి మొరపెట్టుకుంటే స్వస్థత కలుగుతుందని చెప్పినప్పుడు నామాను తన సైన్యంతో కలిసి వెళ్ళటం మనం చూస్తున్నాం. ఎన్నో బహుమతులు తీసుకుని వెళ్ళి ఎలీషా దగ్గరికి వెళ్తే ఎలీషా అతని దగ్గరికి రాడు, బయటికి రాడు. రాకుండా ఏం చెప్తాడంటే మనం చూద్దాం అది 2 రాజులు 5:10. ఎలీషా, నీవు యొర్దాను నదికి పోయి 7 మారులు స్నానము చేయుము, నీ ఒళ్ళు మరల బాగై నీవు శుద్ధుడవగుదవని అతనితో చెప్పుటకు ఒక దూతను పంపెను. మరి శారీరకంగా ఈ విధముగా మన ప్రభు అయిన యేసు లేకపోతే యెహోవా దేవుడు స్వస్థపరుస్తాడు. ఆయన మానసికంగా ఎలా స్వస్థపరుస్తారో కూడా మనం చూద్దాము. 34వ కీర్తన 18వ అధ్యాయం వచనం చూద్దాం. 34వ కీర్తన 18వ వచనం. విరిగిన హృదయము గలవారికి యెహోవా ఆసన్నుడు, నలిగిన మనస్సు గలవారిని ఆయన రక్షించును. అంతకుముందు నేను చెప్పిన విధంగానే హాగారు విరిగిపోయిన హృదయం కలిగి ఉండింది. ఏంటా నా బతుకు ఎలా అయిపోయింది, ఓ పక్కన గర్భవతి, యజమానురాలు హింసిస్తుంది, పరిగెత్తుకుంటూ వచ్చి వెళ్ళిపోయింది, పారిపోయింది. ఇక్కడ కీర్తనకారుడు కూడా చెప్తున్నాడు, ఇక్కడ ఆయన బాధల్లో ఉన్నప్పుడు ఆయన చెప్తున్నాడు, విరిగిన హృదయం గల వారికి యెహోవా ఆసన్నుడు, నలిగిన మనసు గల వారిని ఆయన రక్షించును. మనకు కూడా అదే పరిస్థితి. మనం కూడా మానసికంగా ఇబ్బంది పడుతున్నప్పుడు ఈ యెహోవా రాఫా దేవుడు మనల్ని స్వస్థపరుస్తాడు. స్పిరిచువల్గా చూద్దాం, మన ఆధ్యాత్మికంగా చూద్దాము. 103వ కీర్తన 2-3 వచనాలు చూద్దాము. 103వ కీర్తన 2-3 వచనాలు. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము. ఆయన నీ దోషములన్నిటినీ క్షమించువాడు, నీ సంకటములన్నిటినీ కుదుర్చువాడు. అందరం పాపం చేసిన వారమే. మన దోషములన్నిటినీ ఆయన క్షమిస్తున్నాడు, కీర్తనకారుడు చెప్తున్నాడు. ఆ విధంగా ఆధ్యాత్మికంగా ఆయన మనల్ని స్వస్థపరుస్తున్నాడు. ఎలాంటి శరీర మలినం ఉన్నా సరే, ఎలాంటి అపరిశుద్ధత ఉన్నా సరే, అది శరీరంతో అవనివ్వండి, మన ఆత్మ యొక్క అపవిత్రత అవనివ్వండి, ఆయన మాత్రము శుద్ధించకుండా, క్లీన్ చేయకుండా ఉండడు. ఖచ్చితంగా ఆయన మనల్ని స్వస్థపరుస్తాడు. ఆయన మన పాపములన్నింటినీ ఆయన క్షమిస్తాడు. ఆ విధంగా మనల్ని ఆయన స్వస్థపరుస్తాడు. మనము ఈ యెహోవా రాఫా దేవుడు ఇజ్రాయేలీయులను కూడా ఐగుప్తు దేశం నుండి వాళ్ళని బయటికి తీసుకొచ్చినప్పుడు సందర్శించడం మనం చూస్తున్నాం. వారు ఐగుప్తు నుండి విడుదల కలిగి బయటకు వచ్చిన తర్వాత 3 రోజులు ప్రయాణం చేసిన తర్వాత షూరు ఎడారిలో ఏం జరిగిందంటే తాగటానికి నీళ్లు ఉండలేదు వాళ్ళకి. అక్కడ వాళ్ళు ఒక నది కనపడింది. ఆ నదికి వారు మారా అని పేరు పెట్టారు. ఎందుకు పెట్టారో చెప్తాను నేను. అక్కడ నది కనపడితే ఆ నది దగ్గరికి వెళ్ళారు నీళ్లు తాగుదామని. కానీ అది తాగటానికి సూటబుల్గా ఉండలేదు, అవి స్వచ్ఛంగా ఉండలేదు, అవి చేదుగా ఉండినాయి అంటాను ఆ నది నీళ్లు. వారు ఎలాగైతే ఆ పరిస్థితుల్లో దుఃఖిస్తూ బిట్టర్గా ఉండారు, ఇంగ్లీష్లో వర్డ్ బిట్టర్ అని ఉంది, అంటే ఆ హృదయాలు కూడా చేదుతో నిండిపోయి ఉన్నాయి, హృదయాలు కూడా ఒక టైప్ ఆఫ్ కసి, కోపము అన్నీ కలిసి ఆ పరిస్థితిలో ఉన్నప్పుడు ఆ నీరు తాగటానికి వీల్లేని పరిస్థితిలో దాని పేరు కూడా మారా అని పేరు పెడతాం జరిగింది అక్కడ. అంటే అర్థము చేదుగా, బాధాకరంగా అని అర్థం వస్తుంది అన్నమాట. అప్పుడు ఆ చేదు నీరుని దేవుడు మంచి నీటిగా మారుస్తూ మనం చూస్తున్నాం. ఒక చిన్న కర్ర మొక్కని దాంట్లో వేయమని మోషేకి చెప్పడం మనం చూస్తున్నాం. దేవుడు మోషే ఎప్పుడైతే ఆ చిన్న కర్ర మొక్కని ఆ నదిలో వేశాడో ఆ చేదు నీరు కాస్త త్రాగటానికి అనుకూలంగా మంచి నీరుగా మారటం మనం చూస్తున్నాం. అది జరిగిన తర్వాత మనం చూస్తే, దానికి ముందు కూడా మనం చూసినట్లయితే దాంట్లో మనము యెహోవా దేవుడు ఇచ్చిన ఆజ్ఞ మనం చూద్దాము. నిర్గమకాండం 15 అధ్యాయం 26 వచనం చూసినట్లయితే, నిర్గమకాండం 15:26, మీ దేవుడైన యెహోవా వాక్కును శ్రద్ధగా విని ఆయన దృష్టికి న్యాయమైనది చేసి ఆయన ఆజ్ఞలకు విధేయులై ఆయన కట్టడలన్నిటినీ అనుసరించి నడిచిన ఎడల నేను ఐగుప్తీయులకు కలుగజేసిన రోగములలో ఏదియూ మీకు రానీయను, నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అనెను.
వీరందరూ కూడా ఇజ్రాయేలీయులు ఐగుప్తులో ఉన్నప్పుడు దేవుడు ఆ ఐగుప్తీయుల మీద ఎన్ని తెగులు, 10 తెగులు పంపించాడు ఆయన. అవన్నీ వీరు చూశారు కళ్ళారా. వీళ్ళకేం అవ్వలేదు, ఐగుప్తీయులకు మాత్రమే అయ్యింది. వీళ్ళు కళ్ళారా అవి చూశారు. ఇక్కడ ఏం చెప్తున్నాడు యెహోవా దేవుడు? మీరు గనక నా దృష్టికి న్యాయమైనది చేసి ఆజ్ఞలను విధేయులై నా కట్టడలన్నింటినీ అనుసరించిన ఎడల, ఏమంటున్నాడు ఆయన? ఐగుప్తీయులకు కలుగజేసిన రోగములలో ఏదియూ మీకు రానియను, నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అనెను. మరి నూతన నిబంధన, క్రొత్త నిబంధనలు ఏంటి? యేసుక్రీస్తు వారి పరిస్థితి ఏంటి? యేసుక్రీస్తు వారు పరమ వైద్యునిగా మనకి కనపడుతున్నారు. ఆయన కూడా అందరినీ స్వస్థపరుస్తూనే ఉండారు. గలిలయ ప్రదేశములంతా ఆయన సంచరిస్తున్నప్పుడు ఎక్కడికి వెళ్ళినా అక్కడ అందరినీ స్వస్థపరిచారు ఆయన. సమాజ మందిరంలో బోధిస్తున్నప్పుడు ప్రతి సమయంలో కూడా ఆయన స్వస్థపరుస్తూ మనం చూస్తున్నాం. మత్తయి సువార్త 4:23 వచనం చూద్దాం. మత్తయి సువార్త 4:23. యేసు వారి సమాజ మందిరములలో బోధించుచు రాజ్యమును గూర్చిన సువార్తను ప్రకటించుచు ప్రజలలోని ప్రతి వ్యాధిని రోగమును స్వస్థపరచుచు గలిలయ అంతటా సంచరించెను. యూదా ప్రదేశంలో కూడా మనం ఒకసారి చూద్దాం. మత్తయి సువార్త 19:2. బహుజనం సమూహములు ఆయనను వెంబడింపక ఆయన వారిని అక్కడ స్వస్థపరచెను. ఆయన ఎక్కడికి వెళ్తే అక్కడ రోగులు ఉన్నప్పుడు వారందరినీ కూడా స్వస్థపరుస్తూ మనం చూస్తున్నాము. అది ఏ ప్రదేశం అవనివ్వండి. ఆ స్త్రీ గురించి మనం చూస్తున్నాం, రక్తస్రావంతో బాధపడే స్త్రీ. యేసుక్రీస్తు వారి అంగీని ముట్టిన వెంటనే ఆవిడకి స్వస్థత కలిగింది. మరి యేసుక్రీస్తు వారు మనల్ని శారీరకంగా స్వస్థపరచడమే కాకుండా స్పిరిచువల్గా, ఆధ్యాత్మికంగా కూడా మనల్ని ఆయన మన పాపముల నుండి ఆయన మనల్ని స్వస్థపరుస్తాడు. ఆయన ప్రతి విధముగా ప్రతిరోజు కూడా ఆయన యెహోవా రాఫాగా మనకి స్వస్థపరుస్తున్నాడు. ఆయన మనకు కనపడుతున్నాడు ఆయన. కనుక ప్రియ సహోదరి సహోదరులారా, ఎల్ రోయి అంటే చూచుచున్న దేవుడు అని అర్థం వస్తుంది. మన ప్రతి పరిస్థితులు ఆయనకు తెలుసు, ప్రతి విషయాలు ఆయనకు తెలుసు, మన హృదయాలు తెలుసు. ఆయన అన్నీ చూస్తున్నాడు, గమనిస్తున్నాడు. మన మీద ఆయన కాపుదల ఎప్పుడూ ఉంటుంది. ఆయన మనల్ని విడువడు, ఎడబాయడు. అది ఎల్ రోయి దేవుడి గొప్పదనము. అదేవిధంగా ఆయన మన యెహోవా రాఫా దేవుడు. మనల్ని ఆయన శారీరకంగా, మానసికంగా, ఆధ్యాత్మికంగా కూడా మనకున్న రోగాలన్నిటి నుండి ఆయన మనల్ని స్వస్థపరుస్తాడు. ఆయన మన పాపములన్నింటినీ ఆయన కడిగివేసి నీతిమంతుల్నిగా ఆయన దృష్టిలో మనల్ని నిలబెడతాడు. ఆయన మనము మిగతా నామముల గురించి నెక్స్ట్ రికార్డింగ్లో ధ్యానం చేద్దాము. మరి దేవుడి వాక్యాన్ని దీవించునుగాక.